హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇదేంటి కాకినాడ వెళ్ళినప్పుడు పార్క్లో తీసిందండి. చాలా బాగుంది పార్కు. చుట్టూతా వాకింగ్ చేయడానికి దానికి కూడా చాలా బాగుంది. అదే ఈ వీడియోలో చూపిద్దామని. ఇక్కడ లవర్స్ పార్కు, మళ్ళీ children's park, senior citizen park అన్నీ ఇదే అనమాట. నాకు అంతమంది అన్నీ కనిపించారు. ఇగో ఇక్కడ ఇక్కడ అమ్మాయిలు చూసారా కూర్చున్నారు.
కొంచెం కూర్చోడానికి
ఓ పక్కన ఆ పక్కకి వెళ్తే సీనియర్ సిటిజన్స్ కూర్చున్నారు. చాలామంది ఉన్నారండి. లవర్స్ని చూపించాను అక్కడ, ఆ పొదల్లో లవర్స్ అది ఉన్నారు.
డొక్కా సీతమ్మ గారు.
ఇక్కడ డొక్కా సీతమ్మ గారండి. ఇక్కడ చాలా బాగుంది. డొక్కా సీతమ్మ గారి విగ్రహం చూశాను, చాలా ఆనందం అనిపించింది.
బాతులు.
ఆవిడ తూర్పుగోదావరి జిల్లాలో చాలా ఫేమస్ కదా, అందుకు నాకు చాలా నచ్చింది అది. ఇక్కడ జెండా ఎగురుతుంది, ఆ రెపరెపలు చూసి అది కూడా ఆనందం అనిపించింది. నాకు ఆనందంగా ఉన్నవన్నీ మీకు చూపించడానికే నేను ఇచ్చేస్తాను, అందుకోసమే ఇలా నాకు నచ్చినవన్నీ మీకు తీసి చూపించాను అనమాట. ఇక్కడ స్కైటింగ్ స్కేటింగ్ కూడా నేర్పిస్తున్నారండి. స్కైటింగ్ కాదు, స్కేటింగ్ నేర్పిస్తున్నారు. ఇది కూడా పెద్ద ఆడిటోరియం ఉందండి, చాలా చాలా పెద్దది. అదంతా
ఐదు ఆరు అయితే స్కేటింగ్ చేస్తూనే ఉంటారు
నేర్పించడానికి అనమాట. ఇక్కడ రకరకాల మొక్కలు కూడా ఉన్నాయండి. పాపం ఆ బాబు పడిపోయాడు చూసారా, కానీ లేచాడు.
పిల్లల పార్క్.
వాడికి ఇంకా బాగా వస్తుందన్నమాట. చూడండి చిల్డ్రన్స్ పార్క్ ఇక్కడ. ఇంకా వ్యాయామశాల, ఇంకా అన్నీ చాలా. పనసపండు ఎంత బాగున్నాయో, పనసపండు చెట్టు ఉంది ఇక్కడ, పనసకాయల చెట్టు, ఇదేమో సపోటా చెట్టు, రకరకాల చెట్లు కూడా చాలా బాగున్నాయండి ఇక్కడ.
సపోటా.
నాకైతే ఈ కాకినాడ ఈ పార్క్, నగరపాలక సంస్థ పార్క్ ఏదో ఉంది కదా, చాలా బాగా నచ్చిందనమాట. ఇది వ్యాయామ పార్క్ అనమాట మగవాళ్ళకి. లేడీస్కి కూడా ఉందండి. ముందుకెళ్తే అది ఉంది. రౌండ్ తిరిగాం, చుట్టూతా రౌండ్ అంతా తీసానమాట, ఏమేమి ఉన్నాయి ఏమిటని. ఇటు యువతల పక్కేమో ఒక ఆహ్లాదంగా ఒక చెరువుని పెట్టారు, యువతల పక్కేమో వ్యాయామాలు ఇవి పెట్టారన్నమాట. ఇగో ఇక్కడ లేడీస్ చూసారా ఎంత బాగుందో. ఇక్కడ స్విమ్మింగ్ కూడా ఉంది, అది లోపలికి వెళ్ళడానికి లేదు, చిన్నపిల్లలది మాత్రమే. అది కూడా చూశాను. ఇక్కడ ఇదేంటంటే యోగా ఇది కూడా ఉందన్నమాట, అది అక్కడ అనమాట. చుట్టూతా రౌండ్ మొత్తం. మళ్ళీ ఇక్కడ చిల్డ్రన్స్ పార్క్ పార్క్ అనమాట. ఇక్కడ క్లీనింగ్ జరుగుతుంది, అక్కడ చాలా బాగా శుభ్రంగా క్లీనింగ్ చేస్తున్నారు. కెమెరాకి బాత్ కూడా కనపడింది, అది కూడా తీశాను. ఇక్కడ బాగా నచ్చి చుట్టూ తరిగి వచ్చేటప్పటికి జెండా రెపరెపలాడుతుంది.
చిన్న హోటల్ కూడా.
మన జెండా ఎక్కడ చూసినా రెపరెపలాడుతుంది చూడండి. ఎందుకో మీరు ప్రతి ఎప్పుడైనా న్యూస్లో చూడండి, ప్రతి దాంట్లోనూ మన జెండా రెపరెపలాడుతూ ఉంటుంది, ఎగురుతుంది. మిగతా జెండాలన్నీ ఇలా ఉంటాయి. నాకు నేను అబ్జర్వ్ చేసిన లెక్కలో. ఈసారి మీరు అబ్జర్వ్ చేసి నాకు కామెంట్ పెట్టండి, అప్పుడు చూద్దాం. అయిపోయిందండి మొత్తం. బాయ్ కాకినాడ.